నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్, నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలోని NTR BHAROSA PENSION పథకం సంబంధించి ఒక రైస్ కార్డుకి ఎన్ని పెన్షన్లు తీసుకోవచ్చు, ఒక వ్యక్తి ఒకటికి మించి పెన్షన్లు తీసుకోవచ్చా లేదా అనే వివరాల కోసం ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో ఇంకెవరైతే వీడియోస్ చూస్తే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో మన యొక్క వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర ప్రభుత్వంలో పలు రకాలమైన పెన్షన్లు ఉన్నాయండి. ఓఏపీ, వృద్ధాప్య, వికలాంగులు, ఒంటరి మహిళ, డిజేబుల్, వృత్తిపరమైన పెన్షన్లు కానీ, ఇలా ట్రాన్స్జెండర్ పెన్షన్, చాలా రకాలైన పెన్షన్లు ఉన్నాయి. సో ఒక్క రేషన్ కార్డుకి ఎన్ని పెన్షన్లు వస్తాయని దాని గురించి మాట్లాడు. ఒక్క రేషన్ కార్డుకి ఒక రకమైన పెన్షన్ ఒకటే వస్తుందండి. ఓకేనండి, ఒక రేషన్ కార్డుకి ఒక రకమైన పెన్షన్ ఒకటే వస్తుంది. ఒక్క డిజేబిలిటీ అంటే వికలాంగుల పెన్షన్ మాత్రమే రెండు వస్తాయి. ఓకేనండి, ఒక్క రేషన్ కార్డుకి ఒక రకమైన పెన్షన్ ఒకటే వస్తుంది, వికలాంగుల పెన్షన్ మాత్రం రెండు వస్తాయి. ఓకేనండి, ఒక రేషన్ కార్డు తీసుకున్నాం, వృద్ధాప్య పెన్షన్ వస్తుంది, డిజేబుల్ పెన్షన్ కూడా వస్తుంది. ఒక రేషన్ కార్డు తీసుకుందాం, సింగిల్ ఉమెన్ పెన్షన్ వస్తుంది, డిజేబుల్ పెన్షన్ కూడా వస్తుంది. ఒక రేషన్ కార్డు తీసుకుందాం, విడో పెన్షన్ వస్తుంది, డిజేబుల్ పెన్షన్ వస్తుంది. ఒక రేషన్ కార్డుకి ఎటువంటి పెన్షన్ అయినా సరే ఒక రకం వస్తుంది, ఇంకోటి డిజేబుల్ పెన్షన్ కూడా దానికి యాడ్ అయ్యి వస్తుంది. ఓకేనండి, ఒక రేషన్ కార్డుకి ఎటు జనరల్ పెన్షన్ ఏదైనా సరే ఒకటి వస్తుంది, డిజేబుల్ పెన్షన్ ఈ రెండు కలిపి ఒకటి వస్తుంది. ఇది ఎంతవరకు మీకు క్లారిటీ ఉంది. సెకండ్ పాయింట్, ఒక రేషన్ కార్డుకి రెండు ఓఏపీ పెన్షన్లు తీసుకోవచ్చా, రెండు విడో పెన్షన్లు తీసుకోవచ్చా? ఎట్టి పరిస్థితుల్లో అవ్వదండి. ఒక రేషన్ కార్డు ఒక రకమైన పెన్షన్. ఒక రేషన్ కార్డుకి రెండు డిజేబుల్ పెన్షన్ తీసుకోవచ్చు. ఓకేనండి, ఒక రేషన్ కార్డుకి రెండు డిజేబుల్ పెన్షన్ తీసుకోవచ్చు. ఇది ఒక్కదానికి మాత్రమే వెసులుబాటు ఉంది. ఒక రేషన్ కార్డుకి రెండు డిజేబుల్ పెన్షన్ తీసుకోవచ్చు. ఒకటి ఫార్టీ పర్సెంటేజ్ అబోవ్ ఉండాలి, ఇంకో పెన్షన్ తీసుకుంటే అది ఎయిటీ పర్సెంటేజ్ అబోవ్ ఉండాలి. ఓకేనండి, రెండు పెన్షన్లు మాత్రం సదరన్ సర్టిఫికేట్లో ఒకటి పర్సెంట్ ఫార్టీ పర్సెంటేజ్ అబోవ్ ఉండాలి, సెకండ్ తీసుకున్నది ఎయిటీ పర్సెంటేజ్ అబోవ్ ఉండాలి. అది ఏ డిసీజ్ అయినా సరే, ఏ ప్రాబ్లం అయినా సరే. ఓకేనండి, అక్కడికి అది మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఇంకా చిన్న వెసులుబాటు ఉంది, చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఒక రేషన్ కార్డుకి ఒక రేషన్ కార్డుకి ఒక సింగిల్ ఉమెన్ పెన్షన్ కానీ ఆవిడికే అభయహస్తం పెన్షన్ ఉన్న రెండు పెన్షన్లు వస్తాయి ఒకే పర్సన్కి. ఓకేనండి, ఒక పర్సన్కి ఫీమేల్ క్యాండిడేట్స్లో ఒక పర్సన్కి అభయహస్తం పెన్షన్ అనేది ఒకరు వస్తే దానితో పాటు సింగిల్ ఉమెన్ పెన్షన్ కూడా రావచ్చు. దానితో పాటు ఒకవేళ ఆవిడ డిజర్వ్ విడో పెన్షన్ అయితే విడో పెన్షన్ కూడా రావచ్చు. ఓకేనండి, అలాగే ఒకవేళ ఆవిడ వృద్ధాప్య పెన్షన్ అయితే వృద్ధాప్య పెన్షన్ కూడా రావచ్చు అభయహస్తం పెన్షన్ యాడ్ చేస్తే. ఓకేనండి, సో ఒక రైస్ కార్డులోని ఆ కుటుంబంలో ఉన్న జనాభా ఆధారంగా ఒక రకమైన పెన్షన్ ఓఏపీ కానీ జనరల్ పెన్షన్ ఒకటి వస్తుంది, వికలాంగుల పెన్షన్ ఒకటి వస్తుంది, అలాగే అభయహస్తం ఉంటే అభయహస్తం పెన్షన్ కూడా వస్తుంది. ఒక రైస్ కార్డుకి మ్యాక్సిమం మూడు పెన్షన్లు రావచ్చు.
ఓకేనండి. ఒక రైస్ కార్డుకి మ్యాక్సిమం మూడు పెన్షన్లు రావచ్చు. ఈ సెపరేట్ జనరల్ కేటగిరీ పెన్షన్స్ అన్నీ ఒకటి వస్తుంది, డిజేబుల్ పెన్షన్ ఒకటి వస్తుంది. అంటే ఆ ఫ్యామిలీ మెంబర్స్ బట్టి. అలాగే వాళ్ళ అభయహస్తం ఎస్హెచ్ గ్రూప్లో ఉంటూ వాళ్ళు పొదుపు చేసుకుంటూ అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఐదు వందలు ఇస్తారనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంది కాబట్టి ఆ పెన్షన్ కూడా యాడ్ అయితే ఒక రేషన్ కార్డుకి మూడు పెన్షన్లు అనేవి తీసుకోవచ్చు. ఓకేనండి. ఒక రేషన్ కార్డుకి మూడు పెన్షన్లు తీసుకోవచ్చు. జనరల్ కేటగిరీ మామూలుగా ఓఏపీ, వృద్ధాప్య, డిజేబుల్ ఇవన్నీ కలిపి single widow pension, widow pension, వృద్ధాప్య పెన్షను, వృత్తిపరమైన పెన్షన్ ఒక కేటగిరీ, డిజేబుల్ పెన్షన్ ఒక కేటగిరీ తీసుకోవచ్చు. అలాగే వాళ్ళకి అభయహస్తం ఉంటే అభయహస్తం పెన్షన్, ఒక రేషన్ కార్డులో మూడు పెన్షన్లు కూడా తీసుకోవచ్చు. అక్కడికి అయిపోయింది. నెక్స్ట్ ఒక పర్సన్ రెండు పెన్షన్లు తీసుకోవచ్చా? తీసుకోవచ్చండి. అది ఎలాగో నేను చెప్తాను. సో ఇప్పుడు కాన్సెప్టే, ఒక మహిళ ఉన్నారు, ఎస్హెచ్ గ్రూప్లో ఉన్నారు, పొదుపు చేశారు, సిక్స్టీ ఇయర్స్ దాటే ఆవిడకి ఓఏపీ పెన్షన్ వస్తుంది, పొదుపు నుంచి అభయహస్త పెన్షన్ అనేది ఐదు వందలు కూడా వస్తుంది. అదే పెన్షన్ ఒంటరి మహిళ పెన్షన్ ఉంది, జీవిస్తుంది, అలాగే ఓఏపీ అభయహస్తం నుంచి వస్తుంది అనుకోండి, అభయహస్తం పెన్షన్ కూడా వస్తుంది. అలాగా మీకు ఏ పెన్షన్ వచ్చినా సరే మీరు అభయహస్తం నుంచి ఎస్హెచ్ గ్రూప్లో పొదుపుగా ఉంచుకున్న దాని నుంచి పెన్షన్ కూడా మీకు యాడ్ అయ్యే అవకాశం ఉంది. సో ఒక వ్యక్తి రెండు పెన్షన్లు తీసుకోవచ్చు. ఇంకా రెండో డౌట్ బేసిక్గా చాలామంది అడుగుతున్నారు ఏంటంటే, మాది ఓఏపీ పెన్షన్, లేదంటే మాది విడో పెన్షన్, లేదంటే మాది సింగిల్ ఉమెన్ పెన్షన్, మాకు డిజేబుల్ పెన్షన్ కావాలి, రీసెంట్గా యాక్సిడెంట్ అవ్వడం లేదంటే సంథింగ్ ఏదో జరగడం వల్ల మాకు డిజేబుల్ పెన్షన్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేస్తే దీన్ని ముందు ఆపుకోవాలా, అంటే ఆల్రెడీ వస్తున్న పెన్షన్ ఏమైనా ఆపేయాలా, లేదంటే పెన్షన్ని సరెండర్ చేయాలా, దీన్ని కొత్తగా అప్లై చేయాలా అని క్వశ్చన్ కూడా చాలామంది అడుగుతున్నారండి. దాని గురించి వివరణ ఏంటంటే, ఒక పెన్షన్ మీరు ఆల్రెడీ ఓఏపీ కానీ సింగిల్ ఉమెన్ కానీ విడో కానీ ఏదైనా పెన్షన్ లబ్ధి పొంది డిజేబుల్ అనుకోని అనుకోని కారణాల వల్ల డిజేబుల్ అయితే మీరు సదరం సర్టిఫికేట్ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకొని మీరు అక్కడ సదరం సర్టిఫికేట్ పొందితే మీరు సదరం సర్టిఫికేట్ మళ్ళీ కొత్త పెన్షన్లు అప్లై చేసినప్పుడు మీరు డిజేబుల్ పెన్షన్ అప్లై చేసుకుంటే ఆ పెన్షన్ వచ్చినంత వరకు ఈ పెన్షన్ కంటిన్యూ అవుతూనే ఉంటుందండి. మీ పూర్వ పెన్షన్ అంటే మీది ఏ పెన్షన్ అయితే అంతకుముందు ఓఏపీ కానీ విడో కానీ what ever it may A pension అయినా సరే ఆ పెన్షన్ మీరు డిజేబుల్ కోసం ఏ పెన్షన్కి అయితే అప్లై చేసుకున్నారో ఆ పెన్షన్ వచ్చినంత వరకు ఈ పెన్షన్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే ఆ పెన్షన్ శాంక్షన్ అయిందో ఆటోమేటిక్గా ఈ పెన్షన్ అనేది క్యాన్సిల్ అవుతుంది, ఆ పెన్షన్ అనేది అక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది. అంటే అంతవరకు తీసుకున్న నాలుగు, ఇప్పుడు తీసుకుంటే నాలుగు వేలు, ఒకవేళ మీరు సదరన్ సర్టిఫికేట్ పెట్టుకుని కొత్త పెన్షన్ అప్లై చేసుకుంటే ఆరు వేలు వస్తే ఆరు వేలు అక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది, నాలుగు వేలు అక్కడ అయిపోతుంది ఆ ఆ మంత్ నుంచి ఎప్పుడైతే శాంక్షన్ అయిందో ఆ మంత్ నుంచి. ఓకేనండి. ఒక రేషన్ కార్డుకి మ్యాక్సిమం మూడు పెన్షన్లు తీసుకోవచ్చు మ్యాక్సిమం, లేదంటే రెండు. ఒక ఒక <clears throat> disable పెన్షన్కి అదర్ దాన్ ఏ పెన్షన్ అయినా సరే అటాచ్మెంట్ ఒకటి, లేదనుకుంటే ఒక రేషన్ కార్డులో రెండు డిజేబుల్ పెన్షన్లు తీసుకోవచ్చు, లేదంటే ఒక రేషన్ కార్డు ఒక అభయహస్తం disable pension general pension O A P కానీ సింగిల్ ఉమెన్ అలాంటిదైనా తీసుకోవచ్చు.
అలాగే ఒక వ్యక్తి రెండు పెన్షన్లు తీసుకోవచ్చు. ఫీమేల్స్ ఎక్కువగా ఫీమేల్స్ పాసిబిలిటీ ఉంటుంది. అభయహస్తం నుంచి వచ్చే పెన్షన్తో పాటు మీరు జనరల్గా తీసుకున్న pension O A P, single women and disable whatever it maybe, ఆ పెన్షన్ ఒక వ్యక్తి రెండు పెన్షన్లు తీసుకోవచ్చు. అలాగే కొత్త పెన్షన్ అప్లై చేస్తున్నప్పుడు పాత పెన్షన్ ఏమైనా రద్దు అవుతుందా? రద్దు కాదు. అది ఎప్పుడైతే యాక్టివ్ పెన్షన్ అప్లై చేసి అమౌంట్ క్రియేట్ అవుతుందో అప్పుడు వరకు ఈ పెన్షన్ వస్తూనే ఉంటుంది. దాని గురించి మీరు ఎటువంటి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం మీకు ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.